Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే, ఇప్పుడు Vedanshi అయితే నైట్ 11:30 అయిపోయిందండి. కానీ Vedanshi కి నిద్ర మాత్రం రావట్లేదు. చూడండి ఎట్లా ఆడుకుంటూ ఎట్లా తిరుగుతూ ఉందో. ఇంకా చైరెక్కి ఆ టైంలో అట్లా అల్లరి చేసేస్తూ ఉంది, పడుతుంది. అయినా కూడా లేచి మళ్ళీ అదే సేమ్ ప్రాసెస్ అండి. 11:30 12 అట్లా అవుతుందన్నమాట. ఇంకా నిద్ర మాత్రం ఎప్పుడు నిద్రపోతుందో ఇంకా తెలీదు. సరే ఆడుకొని ఇవ్వు చేసేది ఏముంది అని చెప్పేసి నేను కూడా పక్కనే కూర్చొని ఉన్నాను, ఆడుకుంటూ ఉంది. రోజు అంతేనండి, ఒక్కొక్క రోజు త్వరగా పడుకుంటుంది, కానీ ఒక్కొక్క రోజు అయితే చాలా లేట్ అనమాట. ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Vedanshi రియల్ వాయిస్ చూడండి ఒకసారి.
ఆ? అది ఏందో వస్తుంది టీ ఎందుకు? ఏందన్నా దా.
ఉండు. ఓన్.
ఇప్పుడైతే మా వారు ఆఫీస్ నుంచి వస్తే కూరగాయలు అయితే తీసుకొచ్చారు. ఇంకా నేను Vedanshi బయటకు వెళ్ళింది అనమాట వాళ్ళ డాడీ తోటి. వచ్చేసరికి ఇవన్నీ సర్దుదామని చెప్పేసి పెట్టుకున్నాను. నేనైతే కూరగాయలు ఇలానే సర్దుకుంటానండి. మేమైతే ఎక్కువ ఏం తెచ్చుకోము, ఒక వీక్కి సరిపోయే అన్నీ తెచ్చుకుంటాము. మా వెజిటేబుల్స్లో మా కంపల్సరీ క్యారెట్, బీట్రూట్ ఉంటుందండి. కానీ ఈరోజేమో తీసుకురాలేదు, అంటే ఫ్రెష్గా లేవని అర్థం అనుకుంటాను. ఫ్రెష్గా లేకపోతే ఆయన తీసుకురారనమాట, బాగాలేకపోతే అట్లా. క్యారెట్ బీట్రూట్ అయితే నేను కంపల్సరీ ఏదో ఒక రూపంలో వాడుతూనే ఉంటాను. అది Vedanshi కానీ మాకు కానీ మేము క్యారెట్ బీట్రూట్ ఎక్కువ యూజ్ చేస్తామన్నమాట. ఇంకేంటంటే ఇంకా ఇప్పుడు పచ్చిమిర్చి ఇవే వంకాయలు ఇవేనండి కొన్ని తీసుకొచ్చారు. అంటే 3 డేస్ సరిపోతుంది. ఆ కూర ఏదైనా ఒకటి తీసుకుంటాం, కానీ బయట ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా దొరుకుతాయి కదా, చేసుకునే రోజు ఆకుకూర తెచ్చుకుందామని చెప్పేసి మార్కెట్లో మ్యాక్సిమం ఆకుకూర అయితే ఎప్పుడు చాలా తక్కువ అండి తీసుకురావడం. ఎప్పుడో మరీ ఫ్రెష్గా ఉంటే తప్ప. మా వారు ఎప్పుడు ఈవినింగే వెళ్ళి తీసుకొస్తారనమాట. అందుకని మ్యాక్సిమం ఏంటంటే ఆకుకూరలు అంత ఫ్రెష్గా ఉండవు. నేను ఈ బెండకాయలు ఇవన్నీ ఫస్ట్ వాడేస్తానమాట, మళ్ళీ ముదిరిపోతాయని చెప్పేసి. అందుకని ఈ బుట్టలో వేసేసుకుంటున్నాను, లేకపోతే జిప్లాక్ కవర్స్లో వేస్తానమాట. కొన్ని రోజులు, ఎక్కువ రోజుల తర్వాత వాడతాను, ఒక 3-4 డేస్ తర్వాత అనుకునేవన్నీ జిప్లాక్ బ్యాగ్స్లో వేసేస్తాను. దానిలో ఉంటే ఎన్ని రోజులు ఉన్నా కూడా ఫ్రెష్గా అయితే ఉంటాయి. నాకు టమాటా, ఇవి టమాటా ఆనియన్స్ నాకు కంపల్సరీ అండి ఇంట్లో అయితే. ఇంకా రెండు అయితే నాకు కంపల్సరీ ఇంట్లో ఉండాల్సిందే. అవి ఉంటే నేను ఎగ్ కర్రీ అయినా సరే అడ్జస్ట్ చేసుకొని చేసుకుంటూ ఉంటాను. ఇంకేం తీసుకురాలేదండి, దొండకాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, వంకాయలు, బెండకాయలు అవేనమాట. ఇంక ఇదైతే చింతపండు మార్కెట్లో అయితే చాలా బాగుంటుందండి బయట దానికంటే కూడా. బయట మార్కెట్లో ఏంటంటే రైతులు అట్లా తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారంట, అక్కడైతే బాగుంటుంది.
చింతపండు బాగుంటుందని మేమైతే చింతపండు ఒక్కటి అక్కడ తెచ్చుకుంటాము వెజిటేబుల్స్తో పాటు. ఆనియన్స్ అవన్నీ ఇంకా అక్కడే అనమాట. మొత్తం అక్కడే తీసుకొని ఇంకా ఏమన్నా ఇంకా ఇక్కడ మార్కెట్లో ఇంకేమన్నా లేనివి ఎమర్జెన్సీ అయితే తప్ప మ్యాక్సిమం నేను మార్కెట్లోనే ప్రిఫర్ చేస్తానండి. అప్పుడు ఎందుకంటే కొంచెం రైతుల దగ్గర కొంటే వాళ్ళకి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం కదా. ఇంకా అందుకని చెప్పేసి మేము మ్యాక్సిమం ఏంటంటే మార్కెట్లోనే వెజిటేబుల్స్ తీసుకుంటాము. బయట అట్లా చాలా తక్కువ అండి, ఏదన్నా అత్యవసరం అయితే తప్ప. ఇప్పుడైతే అన్నీ పెట్టేశాను, ఇంకా అవన్నీ ఫ్రిడ్జ్లో అయితే సర్దేస్తున్నాను. Vedanshi వచ్చిందంటే ఇప్పుడు అవన్నీ విసిరేయడము అలా పనులన్నీ చేస్తుందన్నమాట. అందుకని Vedanshi వచ్చేలోపే ఇవన్నీ సర్దేసి పెట్టేసుకుంటే నాకు నెక్స్ట్ ఇంకా వేరే పని చూసుకోవచ్చు. రోజు ఏదో ఒక పని అండి చేస్తూనే ఉంటుంటే ఏదో ఒక పని రోజు వెతుక్కుంటూ వస్తూనే ఉంటుంది అనమాట. ఎంతసేపు చేసినా కూడా అంతే. ఈరోజు ఏంటంటే మార్నింగ్ మా వారికి లంచ్ బాక్స్లోకి కాకరకాయ కర్రీ చేస్తున్నానండి. కాకరకాయ కర్రీ నేను ఈ ప్రాసెస్లో చేసుకుంటాను. ఇలా చేసుకుంటే చేదు లేకుండా కొంచెం మళ్ళీ ఎక్స్ట్రా కర్రీ ఏమీ అవసరం లేకుండా కొంచెం ముద్దగా అన్నంలో కలుపుకోవడానికి అలా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది నేను ఎప్పుడూ రెగ్యులర్గా చేస్తుంటాను. కొంతమంది అంటే అందరూ మ్యాక్సిమం కాకరకాయ ఫ్రై అట్లా చేస్తుంటారు కదా, ఫ్రై చేస్తే దానికి అడిషనల్గా మళ్ళీ మనం ఇంకో కూర అయితే చేయాలి. నాకు కాకరకాయలు కూడా కొంచెం తక్కువే ఉన్నాయి, ఒక పూటకైతే సరిపోతుంది, ఆఫ్టర్నూన్కి మాకు సరిపోతుంది. నైట్ ఇంకేమన్నా చేయొచ్చులే అని చెప్పేసి ఇంక అవైతే చేస్తున్నాను. ఏం లేదండి, కాకరకాయలు కొంచెం సన్న ముక్కల్లా కట్ చేసుకొని ఒక బౌల్లో కొంచెం సాల్ట్ పసుపు వేసుకొని కొంచెం సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుంటే దానిలో ఉండే చేదు అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. నేనేంటంటే కాకరకాయ కర్రీలో నేను ఆనియన్స్ ఎక్కువ యూజ్ చేస్తానండి. ఆనియన్స్ ఒక 2, 3, 4 అట్లా కట్ చేసి పెట్టుకుంటాను. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే కొంచెం కర్రీ గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది. నేను అందుకని చెప్పేసి కొంచెం కాకరకాయలు తక్కువ ఉన్నా కూడా, కాకరకాయలు ఎక్కువ ఉన్నా కూడా ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే ఆ టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా వస్తుందండి. కాకరకాయ కర్రీలో అయితే కంపల్సరీ ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలి, అప్పుడే మనకి అది టేస్ట్ బాగా వస్తుంది. ఇవైతే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇంకా ప్యాన్ పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకోవాలి. దానిలో కొంచెం ఆవాలు, కొంచెం కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మామూలుగా ఏంటంటే ఫ్రై అనగానే మనం ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తాము. దీనికైతే అసలు ఫ్రై చేయాల్సిన అవసరమే లేదు. కాకరకాయ కర్రీలో కొంచెం ఆనియన్స్ అట్లా వేయగానే వెంటనే కాకరకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. అలా వేసుకుంటే టేస్ట్ అయితే బాగా వస్తుంది. నేను ఎప్పుడూ మా ఇంట్లో కూడా కాకరకాయ కర్రీ ఇలానే చేసుకుంటూ ఉంటాను. నేను మళ్ళీ అడిషనల్గా ఇంక మళ్ళీ ఇంకొక కర్రీ అట్లా చేయనండి, నాకు మళ్ళీ టైము అట్లా ఉండదు. మళ్ళీ చట్నీలు అవన్నీ చేయాలంటే ఇప్పుడు ఉండదు. అది ఇంక వేరే రోజు ఏదో ఒక రోజు అయితే స్పెషల్గా నేను మళ్ళీ చేయాలన్నమాట. ఇప్పుడైతే ఈ ఆనియన్స్ అన్నీ వేసాను కదా, దీనిలో ఇప్పుడు కాకరకాయ ముక్కలు అన్నీ వేసేస్తున్నాను. ఇవన్నీ వేసేసిన తర్వాత దీనిలో కొంచెం సాల్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా దీనిలో ఇప్పుడు పసుపు ఇవన్నీ ఏమీ అవసరం లేదు. సాల్ట్ వేసుకొని కొంచెం సేపు ఒక 10 మినిట్స్ పడుతుందండి. కాకరకాయ ఫ్రై అయ్యేసరికి మనకైతే టైం అయితే పడుతుంది కదా. ఇంకా ఇవన్నీ ఫ్రై చేసే వరకు అట్లా మూత పెట్టుకొని పెట్టుకోవాలి. నేను ఇంక ఉదయం లేచినా కూడా హడావిడి అట్లా లేకుండా ఈజీగా అయిపోయే వంటలే నేను చూస్తూ ఉంటానండి. టైం ఉన్నప్పుడు మాత్రమే కొంచెం కొంచెం డిఫరెంట్గా అట్లా చూస్తాను. ఎందుకంటే నాకు మళ్ళీ Vedanshi ని చూసుకోవాలి, ప్లస్ వంట రెండు నాకు ఒకే టైంలో ప్యారలర్గా ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి మార్నింగ్ అయితే డైలీ చాలా బిజీ. ఇవి చూడండి, ఇంకా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే కొంచెం టైం పడుతుంది అనమాట. మళ్ళీ మూత పెట్టి కొంచెం అయితే ఫ్రై ఉండు నాన్న. ఇవైతే ఫ్రై అయ్యేసరికి కొంచెం టైం పడుతుంది. దీనిలో అసలు కర్రీ టేస్ట్ రావాలంటే నేను ఎట్లా ఇది దీంట్లోకి మసాలా అండి. ఫస్ట్ అయితే ఏం లేదు, ఉల్లిపాయ కారం అంటాము. ఉల్లిపాయ కారంలోనే కొంచెం అన్నీ వేసుకోవాలి. ఉల్లిపాయ కారంలో అంటే కొన్ని ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలండి. ఉల్లిపాయ 2 ఎండుమిర్చి, కొన్ని ధనియాలు, కొంచెం వెల్లుల్లిపాయ, కొంచెం కొబ్బరి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలా చేసుకొని ఆ మసాలాని కర్రీలో వేసుకుంటే కొంచెం టైం పడుతుందండి. అది అయ్యేసరికి. ఇంక అప్పుడు అది మళ్ళీ వేసిన తర్వాత కూడా ఒక 5 మినిట్స్ అట్లా టైం పడుతుందన్నమాట ఆ మసాలా అంతా కాకరకాయ కూరకి పెట్టుకోవడానికి. కొంతమంది ఏంటంటే కాకరకాయ కర్రీ అనగానే పంచదారో ఏ బెల్లమో వేస్తూ ఉంటారు. అలా ఏం అవసరం లేదు. ఇలా చేసుకుంటే కాకరకాయ కర్రీ చేదైతే అస్సలు రాదు, చేదు రాదు, టేస్ట్ బాగుంటుంది, మనకి గ్రేవీ లాగా వస్తుందన్నమాట. ఇంకప్పుడు ఇవన్నీ వేస్తాం కదా. కొంతమంది ఏంటంటే ఇంకా పల్లీ కూడా వేస్తారు. నేనైతే పల్లీలు కూడా ఏం వేయను. ఇంక ఇవన్నీ వేసి మన కాకరకాయ కూరలో వేసి మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ పడుతుందండి. ఇది వేసిన తర్వాత మాత్రం కంపల్సరీ లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టిందంటే అదంతా మాడిపోతుంది. సరిగ్గా కర్రీకి అయితే ఈ మసాలా అంతా పట్టదనమాట. నేను ఎప్పుడైనా కాకరకాయ కర్రీ ఇలానే చేసుకుంటూ ఉంటాను. కాకరకాయలు తక్కువ ఉన్నా చేదు లేకుండా కాకరకాయ ముద్ద కూర అంటారు దీన్ని. దీన్ని ఈజీగా మనము ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ వంట లేకుండా అన్నంలో కలుపుకోవడానికి ఈజీగా అయితే కాకరకాయ కర్రీ చేసుకోవచ్చు. ఎవరైనా ఇలా చేసుకొని చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. టేస్ట్ బాగా వస్తుంది. ప్లస్ మనం ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు, చేదైతే అస్సలు ఉండదు. దానికి అడిషనల్గా బెల్లము, చక్కెర అలాంటివి వేసుకోవాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదు. చూడండి, ఇవన్నీ వేసాక ఇలా వస్తుంది కదా. ఇప్పుడు ఈ మసాలా అంతా మ్యాక్సిమము కర్రీకి అంతా పట్టేసరికి కొంచెం టైం అయితే పడుతుంది, అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. కొంచెం కాకరకాయలు ఏంటంటే తక్కువ ఉన్నా కూడా మనకి అందరికీ సరిపోదు అన్నప్పుడు కూడా ఇలా మసాలా వేస్ట్ చేసుకుంటే అందరికీ సరిపోతుంది. మసాలా అంటే ఏం లేదండి, ఎక్కువ ఆనియన్స్ అవే వేస్తామన్నమాట. నేను ఎప్పుడైనా ఇలానే చేస్తాను కాకరకాయ కర్రీ అయితే. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, మనకి టైం కూడా కొంచెం సేవ్ అవుతుందన్నమాట. అంతేనండి ఈరోజు వీడియో అయితే. చూడండి ఇంకా ఇదైతే ప్రిపేర్ అయిపోయింది. లాస్ట్కి అయితే కర్రీ ఇలా అయిపోయింది, ఇలా వచ్చేసింది అనమాట. అంతేనండి ఈరోజు వీడియో. వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా ఫార్వర్డ్ చేయండి. Thanks for watching.